అండ్ ఇండస్ట్రీలో కూడా కొన్ని ఇష్యూస్ సార్, ఎవరైనా బాగా ఒక ఫేమ్ వచ్చింది, పాపులర్ అయిందంటే మళ్ళీ వాళ్ళ మీద ఏవో ఒకటి negative allegations, A kind of allegations అయితే వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పాడుతా తీయగా అనే ప్రోగ్రామ్ ఎన్నో ఇయర్స్ నుండి చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. బాలు గారు ఉన్నప్పటి నుండి చాలా very much successful program. And ఇప్పుడు ప్రవస్తి అనే ఒక సింగర్ దాంట్లో ఉన్న జడ్జెస్ గురించి ఎలిగేషన్స్ చేసింది, మన సింగర్ సునీత గారి గురించి, చంద్రబోస్ గారి గురించి. సో దీని గురించి మీరు ఈ న్యూస్ ఫాలో అయ్యారా? దాని గురించి?
చేసేదే ఉంది ఇవన్నీ. ఇప్పుడు పాడుతా తీయగా జనరల్గా స్టార్ట్ అయినప్పుడు నాకు తెలిసి it was not a competition program. Balu గారు ఉన్నంతకాలం అది ఎప్పుడు కాంపిటీషన్ కాదనుకుంటాను నాకు గుర్తున్నంత వరకు.
ఓకే.
లేకపోతే నేను చూడలేదు, మిస్ అయ్యాను, ఆయన ఉన్నప్పుడు కూడా ఉండేదేమో తెలియదు. మొదట్లో మాత్రం 100% కాదు, ఆయన కాంపిటీషన్ లేదు, ఊరికే పాడిచ్చేవారు, వాళ్ళకి మంచి చెడు నేర్పించి పంపించేవారు.
ఓకే.
సో ఇప్పుడు అది కాంపిటీషన్ అయ్యింది, జడ్జిలు అనే వాళ్ళని పెడతాం అనేది తర్వాత వచ్చింది, అంతకు ముందు లేదు, జడ్జిలు కూడా లేరు, ఆయనే సోలోగా నడిపించేవారు. తర్వాత ఇప్పుడు మరి ఎందుకు ఫార్మాట్ మార్చినట్టున్నారు, ఆయన పోయిన తర్వాత ఫార్మాట్ మార్చి ఉంటారు. ఎప్పుడైతే కాంపిటీషన్ వస్తుందోనమ్మా, competition depends on TRPs. So ఈ జడ్జిలు అనేవాళ్ళు పేరుకి పేరు జడ్జిలే కానీ జడ్జిలకి ఎంతవరకు పవర్స్ ఉంటాయి ఏంటి అనేది మనకి, అంటే నేను ప్రోగ్రాం నడిపించాను కాబట్టి వాళ్ళకి చాలా తక్కువ ఉంటుంది, లిమిటెడ్గా ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
సో అక్కడ మనకి నడిచేదాన్ని బట్టి వాళ్ళు మమ్మల్ని గైడ్ చేస్తారు, ఒక ఛానల్ గైడ్ చేస్తాం. ఛానల్ని ఎవరు గైడ్ చేస్తారు? టీఆర్పీస్ గైడ్ చేస్తారు. టీఆర్పీస్ ఎట్లా ఉంటాయి? నిమిషం నిమిషానికి టీఆర్పీ ఉంటుంది. మొత్తం ప్రోగ్రామ్ మీరు బయట చూసేది ఏంటంటే ప్రోగ్రామ్ టీఆర్పీ. మీరు హాఫ్ అన్ అవర్ టీఆర్పీ చూస్తారు, హాఫ్ అన్ అవర్కి అది 3 ఉంది, 4 ఉంది, లేకపోతే ఛానల్కి 10 ఉంది, 20 ఉందని మీరు చూస్తూ ఉంటారు. మేము ప్రోగ్రాంలు చేసేవాళ్ళం, మాకు మా ప్రోగ్రామ్కి ఎంత వచ్చిందని చూస్తారు. ప్రోగ్రామ్ చేసే ఆఫీస్లో ఉంటారు కదా, ఈ ఛానల్స్లో ఉండేవాళ్ళు, ఛానల్స్లో ఉండేవాళ్ళు ఎవ్రీ మినిట్ ఎంత వస్తుందో చూస్తారు.
ఓకే.
మనం 20 మినిట్స్ ప్రోగ్రామ్ చేసి పాడుతా తీయగా అనుకుందాం, 1 అవర్ ప్రోగ్రామ్ అనుకోండి, 1 అవర్లో ఎవరు పాడుతున్నప్పుడు ఎంత ఉంది అంటే ఎవరికి పాపులారిటీ ఎక్కువ ఉంది ఇవన్నీ చూస్తాడు. గ్రాఫ్ తెలుస్తూ ఉంటుంది. ఆ గ్రాఫ్ను బట్టి వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చేటప్పటికి డిసైడ్ అయిపోతారు, పలానా వాళ్ళని లేపుదామని.
ఓకే. ఓకే. సో వాళ్ళ వల్ల ఎక్కువ ఐబాల్స్ వస్తాయి.
నేను అద్భుతంగా పాడుతున్నా అనుకుందాం కొంచెంసేపు, మీరు నార్మల్గా పాడతారు, కానీ మీ గ్లామరో మీ ఇదో మీకు ఆడియన్స్ మిమ్మల్ని నచ్చలేరు, నేను నచ్చదు వాళ్ళకి. సో నా దానికి పెద్ద గ్రాఫ్ పెరగట్లా, మీ దాన్ని గ్రాఫ్ పెరుగుతాను.
ఓకే.
సో వీళ్ళు ఏం చేస్తారు, నన్ను తొక్కేస్తారు, మిమ్మల్ని తీసుకొస్తారు. నన్ను పాటలు పాడినెవరు, లేకపోతే సరైన పాట పాడనివ్వకపోవచ్చు, ఇది లేకపోతే అసలు మార్కులు ఇవ్వకపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. It depends అనమాట. అది ఎప్పుడైతే ఉందో Any program in any channel, ఈ ఛానల్ ఆ ఛానల్ అని లేదు, ఈ జడ్జి ఆ జడ్జి అని లేదు, వాళ్ళ చేతుల్లో ఏం ఉండదు.
ఓకే.
వాళ్ళని మనం తిట్టుకోవటం కూడా అనవసరం. వాళ్ళు రైట్ చేశారా తప్పు చేశారా. అయితే ఏంటంటే ఇక్కడ దీంట్లో వచ్చిందంటే behaviour of the judges on stage అనే దాని మీద ఆ అమ్మాయి మాట్లాడుతుంది.
అవును.
నిజంగా జరిగిందో లేదో నాకు తెలియదు, నేను ఆ ఛానల్ చూడలేదు. జరిగితే మాత్రం తప్పు వాడు చేసింది, అలా ఉండకూడదు.
ఓకే. డ్రెస్సింగ్ పరంగా కూడా చెప్తున్నారు.
అంటే ఎప్పుడు ఏంటంటే మనం ఏంటంటే చాలా సాఫ్ట్గా మిమ్మల్ని ఎలిమినేట్ చేసినప్పుడు నువ్వు అద్భుతంగా పాడావమ్మా, కానీ ఛాన్స్ ఉంటుంది, మళ్ళీ నీకు ఉంటుంది, నీ భవిష్యత్తు బాగుంటుంది, ఏదో మంచి మాటలు నాలుగు చెప్పి పంపిస్తారు. అది పంపించకుండా నాకు జడ్జిమెంట్తో సంబంధం లేదు, నేను వెళ్ళిపోతానని అనకూడదు కదా. అటువంటి జరిగింది అని దాంట్లో చెప్తున్నారు. నిజమా అబద్ధమా నాకు తెలియదు.
ఓకే.
సో
సో ఎంత టాలెంట్ ఉన్నా ఏమున్నా ఎండ్ ఆఫ్ the day అది ప్రోగ్రామ్ కాబట్టి దానికి తగ్గట్టుగా స్క్రిప్టెడ్.
ఆ ప్రోగ్రామ్స్లో మీకు టాలెంట్ ఉన్నవాళ్ళు గెలుస్తారు అనేది అబద్ధం నా ఉద్దేశంలో.
ఓకే.
టాలెంట్ ఉన్నవాళ్ళు గెలవాలి అనే రూల్ కూడా లేదు. ఎందుకంటే ఆ జడ్జిమెంట్ ఇచ్చేవాడు వాళ్ళు స్రష్టలు, మామూలు వాళ్ళేం కాదు. వాళ్ళ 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 ఫీల్డ్లో వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. వాళ్ళకి మనకి సంగీత పరిజ్ఞానం ఉండదు, వాళ్ళకు ఉంటుంది కదా. వాళ్ళు చెప్పిన దాన్ని మనం నమ్మాలి, వాళ్ళకి తెలుసు కాబట్టి. సో దాంట్లో చిన్న తప్పులు ఉండొచ్చు మనకు, బయట వాళ్ళకి వినటానికి. పైగా స్టేజ్ మీద విన్నదిన్ను మనం టీవీలో చూసేది తేడా ఉంటుంది. స్టేజ్ మీద వినేటప్పుడు వాళ్ళకి డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్‌గా. ఓకే.
సో వాళ్ళు చెప్పేది పర్ఫెక్ట్ వాళ్ళు, బట్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఏంటంటే వాళ్ళకి మీరు బాగున్నా కానీ నేను బాగున్నా కానీ మీకు ఇవ్వాలి అనేది ఇన్స్ట్రక్షన్ వచ్చినప్పుడు, సో నన్ను ఏదో చెప్తారు, నువ్వు ఆ సా తప్పు మాట్లాడావు, పా తప్పు పాడావు అని ఏదో చెప్పి నన్ను పంపించేసి, అయినా నువ్వు పర్లేదు అబ్బాయి, నువ్వు భవిష్యత్తులో బాగుంటావు అని నాలుగు మంచి మాటలు చెప్పేసి, ఈసారికి నువ్వు రన్నర్ అయ్యావు, ఆ అమ్మాయి విన్నర్ అయ్యింది అంటే మన ఇద్దరం చాలా షేక్ హ్యాండ్లు ఇచ్చుకుని ఆహా ఓహో అనుకుని వచ్చి దిగిపోతాం.
ఓకే. ఓకే.
అది మామూలు, అందరికీ తెలిసినవి కావాల్సినవి నడుస్తూ ఉంటుంది.
ఇప్పటి వరకు ఇండస్ట్రీలో ఉన్న సింగర్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ ఇలాంటి టాలెంట్ షోస్‌లో పార్టిసిపేట్ చేసి వచ్చిన వాళ్ళు. సో వాళ్ళు కూడా దీని గురించి మాట్లాడారు.
ఇప్పుడు టాలెంట్ ఉన్నవాళ్లే గెలిచారని ఉన్నవాళ్ళు గెలిచారు, లేని వాళ్ళు గెలిచారు.
అండ్ యంగ్ టాలెంట్ చాలా మంది వస్తున్నారు సార్. అంటే మూవీ ఇండస్ట్రీ వైపు ఇంకా ఆ హోప్‌తో చాలా మంది వస్తూ ఉంటారు వాళ్ళు.
మూవీ ఇండస్ట్రీకి అసలు ఛాన్సే లేదమ్మా. వీళ్ళంతా ఊరికే పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఇవాళ ఈ పాడుతా తీయగా అనే ప్రోగ్రామ్ కానీ, సరిగమప అని కానీ, లేకపోతే లిటిల్ ఛాంప్స్ అనేది వేరే ప్రోగ్రాములు కానీ, సూపర్ సింగర్లు ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఈ దేశంలో ఎంతమంది సింగర్స్ వచ్చారో తెలియదు.
ఓకే.
వీళ్ళందరికీ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో వాళ్ళందరికీ జీవితం నడుస్తుంది.
ఓకే.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఆ అమ్మాయి మాట్లాడింది రైటా తప్ప ఇవన్నీ వద్దు. తప్పు జరిగింది, అన్యాయం జరిగింది, జరుగుతూ ఉంటుంది, జరుగుతుంది కూడా. జరుగుతుంది అనేది మనకు తెలిసినప్పుడు దాని గురించి మాట్లాడుకోవటం ఎందుకు అవసరం? నెగిటివిటీ వచ్చి రావటం తప్ప చిన్నపిల్లలు ఆ టీనేజర్స్గా ఆ వయసులో ఇటువంటివి మాట్లాడుతూ అనవసరం అనేది నా పాయింట్. ఇది ఎంతమందికి ఉపాధిని ఇస్తాను ఇచ్చింది. ఈ 30 years 35 years అయినాయి ఇవన్నీ వచ్చి ప్రోగ్రాంలు వచ్చి మొదలెట్టి, ఇది వచ్చిన తర్వాత ఎంతమంది దీని మీద బతుకుతున్నారు? పెళ్ళిళ్ళలో పాడొచ్చు, రోడ్డు మీద పాడొచ్చు, స్ట్రీట్ సింగర్స్ అవ్వచ్చు, చిన్న చిన్న ఈవెంట్లో పాడుతున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ అయిపోలేదా? వీళ్ళందరికీ బతుకుదెరువు అవ్వలేదు? అది అక్కడ నీకు అవార్డు ఇచ్చారా ఇవ్వలేదు? ఇచ్చినోడికి ఇవ్వనోడికి అందరికీ పని దొరుకుతుంది. మనం ఆ ప్రోగ్రామ్కి వెళ్తే పని దొరుకుతుంది కదా. ఆ ప్రోగ్రామ్ వాళ్ళు మంచివాళ్ళ చెడ్డాళ్ళ, నన్ను అన్యాయం చేశారా నీకు అన్యాయం చేశారా అని పక్కన పెట్టేస్తే, నేను బతుకుతానికి ఆ ఛానల్ నాకు ఒక అవకాశం కల్పించింది. అట్లా ఆలోచించుకోవచ్చు పాజిటివ్గా మనం. అండ్ ఆ ప్రవస్తి అనే అమ్మాయి కూడా చెప్పింది ఈ మాట, నాకు దీనివల్ల నాకు చాలా లాభం ఉంది, నేను బతుకుతున్నాను, నా బతుకు తెరువు దీనికి పనికి వచ్చింది. ఆ అమ్మాయి బ్రహ్మాండంగా చెప్పింది. అమ్మాయి మెచ్యూర్డ్గా చెప్పింది చాలా విషయాలు. ఆ అమ్మాయి చెప్పినవన్నీ బాగున్నాయి, కానీ ఏంటంటే హర్ట్ అయింది తనకి, వాళ్ళు లేచి వెళ్ళిపోవటం కానీ ఏదో చెప్పటం కానీ. అండ్ సునీత గారు ఏదో చేశారని ఈవిడ అనుకోండి, సునీత గారు తలుచుకుంటే చేయగలిగింది ఏం లేదు, ఆవిడకే దొరకచ్చుగా. ఆవిడ అంత పవర్ఫుల్ అయితే సినిమా ఇండస్ట్రీలో ఆవిడ రోజుకు 100 పాటలు పాడుకోవచ్చు, ఎందుకో జడ్జిమెంట్ చేసుకుంటూ కూర్చోవడం టైం వేస్ట్ కదా. ఒక రోజు 2 రోజులు 3 రోజులు కూర్చోవాలి అక్కడ. 3 రోజులు కూర్చుంటే రోజు రోజు 4 పాటలు పాడుకుంటే ఎంత డబ్బు వస్తుందో. సో అవన్నీ కాదు, ఊరికే మనం అనుకుంటాం అనమాట. అది సునీత గారు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, అనవసరం వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడుకోవటం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.